ఎక్కడికి వెళ్తున్నావు?
బందరండి, బందరు బందరు గుజరాత్ నుంచి.
ఆ? ఎక్కడి నుంచి?
గుజరాత్.
గుజరాత్ నుంచా? నువ్వు అక్కడే ఉన్నావు ఏంటి?
ఇద్దరు కొడుకున్న కొడుకు
ఆ. దిగు ఒకసారి దిగు, వాటర్ బాటిల్ తీసుకో. ఆ? మరి నువ్వు గుజరాత్ నుంచి నువ్వు అక్కడే ఎలా చేస్తున్నావు బాబు?
ఎనభై ఐదు రోజులు బయలుదేరి, ఎనభై ఐదు రోజులు బయలుదేరి
ఆ? ఐదు రోజులు అయిందా? ఏం లోడ్ వేసుకెళ్ళావు?
ఇప్పుడు ఇంకా మా పత్తి పోయా, పత్తి పత్తి
ఆ? ఆ. మొఖం కడుక్కో. ఎందుకు మరి ఒంటి గంట అవుతుంది కదా, అయినా ఎందుకు డ్రైవింగ్ చేస్తున్నావు?
విజయవాడ దాటించి పడుకున్నామని.
ఆ. అంత లేట్ నైట్ జర్నీ సేఫ్ కాదు కదా.
అవునండి,
మరి ఎంతకాలం నుంచి చేస్తున్నావు నువ్వు డ్రైవింగు?
నేను రెండు వేల పద్దెనిమిదిలో డ్రైవర్ అయ్యండి.
ఆ.
అంటే మోటార్ ఫీల్డ్ కేంద్ర డ్రైవరే.
ఆ. మరి సింగిల్ డ్రైవర్తో ఎలా వెళ్తున్నారు మీరు అంత దూరాలు?
అది అలవాటు అయింది ఎప్పటి నుంచో, ఫస్ట్ నుంచి.
నీకు అలవాటు అవ్వడం కాదు, అడగాల, మీ ఓనర్లు అడగాల, డబుల్ డ్రైవర్ ఉండాలని చెప్పాలా. రెండు మూడు వేలు తగ్గినా కానీ డబుల్ డ్రైవర్ని తీసుకోవాలా, మీరు కూడా అడగాల. మనం ముందు మన సేఫ్టీ ఇంపార్టెంట్ కదా బాబు.
అవునండి, అవునండి.
ఆ? అడగాల. మీరేమో డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకేమో ఎవడో ఒకరిని పెట్టేసి నైట్ టైం ఇచ్చేసి మీరేమో నిద్రలోకి వెళ్తారు, వాళ్ళు ఏదో తోలుతారు.
లేదండి.